మెదక్ జిల్లా నర్సాపూర్ మండలంలో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. స్థానిక వ్యవసాయ శాఖ కార్యాలయంలో దాడులు నిర్వహించిన ఏసీబీ అధికారులు ముప్పై వేల రూపాయల లంచం డబ్బులు తీసుకుంటూ మండల వ్యవసాయ అధికారి అనిల్ కుమార్ రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డారు. బోధనకు చెందిన ఓ వ్యక్తి ట్రేడ్ లైసెన్స్ కోసం మండల వ్యవసాయ అధికారి అనిల్ కుమార్ ను సంప్రదించగా ముప్పై వేల రూపాయల లంచం డిమాండ్ చేశారు. దీంతో బాధితుడు ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. కాగా లంచం డబ్బులు తీసుకుంటుండగా అధికారులు పట్టుకుని కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు.
లో Naren, resident of Bodhan, A C B D S P ఆఫీస్కి వచ్చేసి ఒక కాంప్లైంట్ ఇస్తారండి. ఇక్కడ అనిల్ అని అగ్రికల్చర్ మండల్ అగ్రికల్చర్ ఆఫీసర్ నర్సాపూర్. ఆ, ఏమని అంటే అతను ఫర్టిలైజర్స్, సీడ్స్ అండ్ పెస్టిసైడ్స్ అమ్ముకోవడానికి లైసెన్స్ అప్లై చేస్తాడు అనమాట. దానికి ముప్పై వేలు, అంటే ఈచ్ లైసెన్స్కి పది పదివేలు చొప్పున ముప్పై వేలు ఆ, లంచము అడుగుతున్నాడు అని చెప్పేసి కంప్లైంట్ వస్తే మళ్ళీ మేము వెరిఫికేషన్ చేస్తాము. వెరిఫికేషన్ చేసిన తర్వాత ఈరోజు అతను ముప్పై వేలు తీసుకు తీసుకున్నప్పుడు మేము వచ్చి పట్టుకున్నాం. ఏసీబీ కేసులలో రిలీజ్ అవుతుంది, నైంటీ పర్సెంట్ ఉంటుంది. S P Medak range inspector Ramesh, inspector Venkat Rajagoud, ఇంకా స్టాఫ్.
సార్ అంటే ఇక.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.